హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి తమ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. అయితే రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పన్నెండు రాశుల వారి సంపూర్ణ జాతకం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఎవరు చెప్పని విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ రాశి ప్రకారం మీ జాతకం ఎలా ఉంటుందో, భవిష్యత్తులో ఏర్పడే శుభ పరిణామాలు, భవిష్యత్తులో రాబోయే అడ్డంకులు, ఆరోగ్యం, ఆరాధించాల్సిన దైవం, మీ వెనకున్న శత్రువుల గురించి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మీ రాశి ఏమిటో కామెంట్ చేయండి. మేషరాశి. జాతక చక్రం ప్రకారం మేషరాశి వారు చాలా ధైర్యవంతులు. కొంచెం మొండితనం ఉన్న మనసు మాత్రం వెన్నెలాంటిది. అయితే ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో జూన్ నెల వరకు మీ జాతకంలో శని ప్రభావం ఉంటుంది. దీనివల్ల మీ పనుల్లో జాబియాలు జరుగుతాయి. జూన్ నెల నుండి మీకు అదృష్టం కలిసొస్తుంది. ముఖ్యంగా వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరంలో ఆస్తి వివాదాలు తొలగిపోతాయి. అవివాహితులకు వివాహ యోగం ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే రక్తపోటు, తలనొప్పి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన నిర్ణయాలకు ఎవరికి చెప్పకండి. అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య ఒకటి. మేషరాశి వారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి ఓం హ్రీ శ్రీ శరణభవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసొస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి సహనం ఎక్కువ. మీరు కష్టపడి పనిచేసే స్వభావం కలవారు. ఈ సంవత్సరంలో విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇక ప్రమాదాల విషయానికి వస్తే నమ్మకద్రోహం జరిగే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు విషయంలో ఎవరికి హామీ ఉండకండి. అలాగే ఆరోగ్యపరంగా గొంతు సమస్యలు మరియు థైరాయిడ్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆగస్టు నుండి డిసెంబర్ వరకు అదృష్టం కలిసొస్తుంది. కానీ ఏప్రిల్ మరియు మే నెలలో కొంచెం కష్టకాలంగా ఉంటుంది. అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు. ప్రతి శుక్రవారం మహాలక్ష్మి దేవిని పూజించి ఓం శ్రీ మహాలక్ష్మి దేవి నమః అనే మంత్రాన్ని చదవండి. ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. మిథున రాశి వారు. మిథున రాశి వారు చలాకీగా ఉంటారు. మీకు దయాగుణం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మిథున రాశి వారికి శత్రువుల సంఖ్య పెరుగుతుంది. మీకు సంబంధం లేని విషయాల వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే శ్వాసకోశ సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ కొత్త సంవత్సరం ఫిబ్రవరి నుండి జూలై వరకు మిథున రాశి వరకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కానీ సెప్టెంబర్ నెల మాత్రం చాలా కష్టంగా ఉంటుంది.
మిథున రాశి వారి అదృష్ట రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఐదు. ప్రతి శనివారం విష్ణుమూర్తిని పూజించి ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించండి. ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసొస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈ సంవత్సరంలో మీ ఇంటి నిర్మాణ పనులు పూర్తవుతాయి. మీ తల్లిదండ్రుల నుండి ఆస్తులు కలిసొస్తాయి. కర్కాటక రాశి వారికి నీటి గండం ఉంది కాబట్టి ఈ సంవత్సరంలో నీటి సంబంధిత ప్రాంతాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇక మీ కుటుంబం, బంధువులే మీ శత్రువులుగా మారుతారు. మే నెలలో ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇక జూలై నెల నుండి అదృష్టం కలిసొస్తుంది. అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య రెండు. కర్కాటక రాశి వారు ప్రతి సోమవారం శివుణ్ణి పూజించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా అదృష్టం కలుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి ధైర్య సాహసాలు ఎక్కువ, ఆత్మగౌరవంతో ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సింహరాశి వారికి అద్భుతమైన విజయాలు సాధిస్తారు. రాజకీయ రంగం కనిపిస్తుంది. రాజకీయ రంగం కలిసి వస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు, పదోన్నతులు పెరుగుతాయి. ఇక మీకున్న అహంకారం వల్ల మీరు మిత్రులను కోల్పోయే ప్రమాదం ఉంది. ఆరోగ్య విషయానికి వస్తే వెన్ననొప్పి సమస్యలు మరియు గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సింహరాశి వారికి జనవరి నెలలో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు మంచి రోజులు ఉన్నాయి. ఇక మీ అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట రంగు ఎరుపు రంగు. సింహరాశి వారు ప్రతి ఆదివారం సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయం జపించండి. ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసొస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారు క్రమశిక్షణగా ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సప్తమాశని దోషాల వల్ల వ్యాపారాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసే వారికి సంబంధాలు కుదురుతాయి. ఇక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్య విషయానికి వస్తే జీర్ణ సమస్యలు మరియు అలర్జీ సమస్యలు ఏర్పడతాయి. కన్యారాశి వారికి జనవరి నుండి మే వరకు మంచి రోజులు ఉన్నాయి. మీ వ్యాపారంలో శత్రువులు పెరిగే అవకాశం ఉంది. మీ అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు పసుపు రంగు. కన్యారాశి వారు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించి ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని జపించండి. ఇక ఈ సంవత్సరం అంతా శుభ ఫలితం జరుగుతుంది. తులారాశి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం తులారాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. శనివారం శని ఆరవ ఇంట్లో ఉండటం వల్ల విజయాలు సాధిస్తారు. అప్పుల విముక్తి కలుగుతుంది. విదేశాల్లో స్థిరపడే అవకాశం. ఇక ప్రమాదాల విషయానికి వస్తే మీరు అతిగా నమ్మే మనుషులు మీరు మోసపోయే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్య విషయానికి వస్తే మూత్ర సంబంధిత వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంది. తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా అనుకూలంగానే ఉంది. మీ శత్రువులపై విజయం సాధిస్తారు. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు నీలం రంగు. తులారాశి వారు ప్రతి మంగళవారం దుర్గాదేవిని పూజించి ఓం దుమ్ దుర్గాయాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇక ఈ సంవత్సరం అంతా శుభాలు కలుగుతాయి.
వృశ్చిక రాశి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వృశ్చిక రాశి వారికి అష్టార్ అర్ధాష్టమ శని ప్రభావం తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాహు సంచారం వల్ల ఈ సంవత్సరంలో ఆకస్మిక ధనలాభాలు కలిసొస్తాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. కోర్టు విషయాల్లో విజయాలు సాధిస్తారు. వృశ్చిక రాశి వారిని నీటి సంబంధిత ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి సముద్ర ప్రయాణాలకు దూరంగా ఉండండి. ఇక శత్రువుల విషయానికి వస్తే మీ పాత శత్రువులు మళ్ళీ మీ స్నేహం కోసం రావచ్చు, కానీ వారిని నమ్మకండి. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మంచి రోజులు ఉన్నాయి. కానీ మే నెల, జూన్ నెలలో కొంచెం కష్టకాలంగా ఉంటుంది. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట రంగు ఎరుపు. పూజించాల్సిన దైవం హనుమంతుడు. వృశ్చిక రాశి వారు ప్రతి శనివారం హనుమాన్ చాలీసా చదివితే ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసొస్తుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో గురు సంచారం వల్ల యోగ కాలం ప్రారంభమవుతుంది. వివాహం, సంతానం వంటి శుభకార్యాలు జరుగుతాయి. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ప్రమాదాల విషయానికి వస్తే మీ ప్రయాణాల్లో వస్తువులు చోరీ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్యపరంగా ఉబకాయం సమస్యలు రావచ్చు. ఇక శత్రువుల విజయానికి వస్తే మీకు తెలియకుండానే మీ వెనకాల కుట్టలు వేసేవారు ఉంటారు. జాగ్రత్త. జనవరి నుండి మే వరకు ధనస్సు రాశి వారికి మంచి రోజులు ఉంటాయి. మీ అదృష్ట రంగు పసుపు రంగు, అదృష్ట సంఖ్య మూడు. ప్రతి గురువారం దక్షిణామూర్తి స్వామిని పూజించండి. ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలు కలుగుతాయి. మకర రాశి. మకర రాశి వారికి ఏలినాటి శని చివర నడుస్తుంది. ఏలినాటి శని చివరి దశ నడుస్తుంది. ఈ సంవత్సరం కొంచెం ఒత్తిడిగా ఉంటుంది, అయినా శుభ ఫలితాలు అందుకుంటారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి పదవులు లభిస్తాయి. మకర రాశి వారికి ఈ సంవత్సరం కాళ్లకు గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మెట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అక్టోబర్ తర్వాత నుండి మకర రాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట సం రంగు నీలం రంగు. ప్రతి శనివారం శనిదేవునికి తైలాభిషేకం చేస్తే ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి. కుంభం రాశి వారికి ఏలినాటి శని మధ్య దశ నడుస్తోంది. మానసిక అలజడి, శారీరక శ్రమ అధికంగా ఉంటాయి. మీరు కష్టపడితే విదేశీ యోగం ఉంది. అలాగే కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో అనవసరమైన నిందలు వచ్చే ప్రమాదం ఉంది. మీ మాట తీరు జాగ్రత్తగా ఉండాలి. గుండె మరియు నిద్రలేమి సమస్యలు ఉంటాయి. ఇక మీ స్నేహితులే శత్రువులుగా మారే అవకాశం ఉంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో జూన్ తర్వాత నుండి మంచి రోజులు ఉంటాయి. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు నీలం రంగు. ప్రతి మంగళవారం హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా చదివితే ఈ సంవత్సరం అంతా శుభం కలుగుతుంది.
మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం కానుంది. ఈ సంవత్సరం ఖర్చులు పెరుగుతాయి, ప్రయాణాలు ఎక్కువ అవుతాయి, దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. ఈ సంవత్సరం మీనరాశి వారు ఆర్థిక మోసాలకు గురయ్యే అవకాశం ఉంది. ఇక పాదాల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. మీ రహస్య శత్రువులు మిమ్మల్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. జనవరి, ఫిబ్రవరి నెలలో మంచి రోజులు ఉంటాయి. కానీ జూలై నుండి నవంబర్ వరకు కష్టకాలంగా ఉంటుంది. నవంబర్ వరకు కష్టకాలంగా ఉంటుంది. అదృష్టం సంఖ్య మూడు, అదృష్ట రంగు పసుపు, ఆరాధించాల్సిన దైవం దత్తాత్రేయుడు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పన్నెండు రాశుల వారి జాతకం ఉండబోతుంది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు. Please comment.